అందరికీ నమస్కారం. జాన్ లూయిస్ మెమరీ స్కూల్కి స్వాగతం. ఈరోజు మనం memory grand master John Louis చెప్పిన అద్భుతమైన టెక్నిక్స్ గురించి తెలుసుకోబోతున్నాం. వీటితో దేన్నైనా సరే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఒక చిన్న ఉదాహరణతో మొదలు పెడదాం. ఎప్పుడైనా షాప్కి వెళ్ళాక ఏం కొనడానికొచ్చామో పూర్తిగా మర్చిపోయిన సందర్భాలు ఎదురయ్యే ఉంటాయి కదా. ఆ ఫ్రస్ట్రేషన్ మామూలుగా ఉండదు. ఇది మనందరి కథే.
ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామో ఒక్కసారి చూద్దాం. ముందుగా ప్లే వి సూత్రాల గురించి తెలుసుకుంటాం. వాటిని ఆచరణలో ఎలా ఉపయోగించాలో కూడా చూస్తాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేద్దాం.
సరే, ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. జాన్ లూయిస్ మెథడ్ వెనుకున్న అసలైన మ్యాజిక్ అంతా ప్లే వి అనే ఈ సింపుల్ ఫ్రేమ్వర్క్లోనే దాగి ఉంది. ఇవే ఆ 5 అద్భుతమైన సూత్రాలు: పిక్చర్, లొకేషన్, అసోసియేషన్, యమ్మీ, ఇంకా విజువలైజేషన్. సింపుల్గా చెప్పాలంటే PLAV, ప్లేవి. వీటితో మన మెమరీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లొచ్చనమాట. ఇందులో మొదటి 2 సూత్రాలు అంటే పిక్చర్ ఇంకా లొకేషన్, ఇవి రెండూ కలిసే పనిచేస్తాయి. మొదటగా మనం గుర్తుంచుకోవలసిన దాని గురించి మనసులో ఒక క్లియర్ పిక్చర్ క్రియేట్ చేసుకోవాలి. అలా చేసిన వెంటనే దానికి సంబంధించిన ఒక లొకేషన్ కూడా ఆటోమేటిక్గా మన మైండ్లోకొచ్చేస్తుంది. ఇప్పుడు ప్లేవీలోని ఏ దగ్గరికి వద్దాం, అదే అసోసియేషన్. అంటే ఏంటంటే మనం నేర్చుకునే కొత్త సమాచారాన్ని మన మెమరీలో ఆల్రెడీ ఉన్న దానితో బలంగా ముడివేయడం అన్నమాట.
సో ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఒక కొత్త విషయాన్ని గుర్తుపెట్టుకోవాలంటే దాన్ని మనకు ఇప్పటికే తెలిసిన దానితో లింక్ చెయ్యాలి. ఒకదాని తర్వాత ఒకటి, అచ్చమొక చైన్లాగా.
మరి ఈ లింక్ ఎలా పెట్టాలి? చాలా ఫన్నీగా జాన్ లూయిస్ కొన్ని సూపర్ టెక్నిక్స్ చెప్పారు. రెండు వస్తువులు కలిసి డాన్స్ చేస్తున్నట్టు ఊహించుకోవచ్చు, లేదా ఒకదానిలో ఒకటి దొర్లుతున్నట్టు. మనం ఎంత వింతగా ఊహించుకుంటే అంత బాగా గుర్తుంటుంది. అదే అసలు మ్యాజిక్. ఇప్పుడు అన్నింటికన్నా సరదా అయిన భాగానికొచ్చేశాం. ప్లేవీలోని వై అంటే యమ్మీ. దీని అర్థమేంటంటే మనం మనసులో ఊహించుకునే చిత్రాలను చాలా ఆసక్తికరంగా, ఎగ్జైటింగ్గా, ఇంకా చెప్పాలంటే అసాధారణంగా మార్చడం. ఒక జ్ఞాపకం ఎప్పుడు యమ్మీగా మారుతుందంటే అది మన 5 ఇంద్రియాలను ఉత్తేజపరిచేంత వింతగా లేదా అసాధారణంగా ఉన్నప్పుడు. ఎందుకంటే మన బ్రెయిన్ సాధారణ విషయాల కన్నా వింత విషయాలనే చాలా బాగా గుర్తుపెట్టుకుంటుంది. మరి దీన్ని ఎలా చెయ్యొచ్చు? చాలా సింపుల్. ప్రాణం లేని వస్తువులు మాట్లాడుతున్నట్లు, వాటి సైజును విపరీతంగా పెంచేసినట్లు, లేదా ఫన్నీ రైమ్స్ వాడుతూ, ఇలా ఒకదానికొకటి సంబంధం లేకుండా ఎంత హాస్యంగా ఊహించుకుంటే అంత మంచిది. థియరీ వినడానికి చాలా బాగుంది కదా, కానీ ఇది నిజంగా వర్కౌట్ అవుతుందా? అవుతుంది. 5 వస్తువులతో కూడిన ఒక లిస్ట్ని మనమిప్పుడు కలిసి గుర్తుంచుకుందాం. అప్పుడిది ఎంత పవర్ఫుల్ టెక్నిక్కో మనకే అర్థమవుతుంది. సరే, మన లిస్ట్ ఇదే. ఈ 5 వస్తువులను మనం ప్లేవీ సూత్రాలను ఉపయోగించి ఇదే ఆర్డర్లో గుర్తుపెట్టుకోబోతున్నాం. రెడీగా ఉన్నారా?
ఓకే, ఫస్ట్ ఒక పెద్ద మామిడి పండును ఊహించుకుందాం. ఇప్పుడు అసోసియేషన్ వాడదాం. ఆ పండును కట్ చేస్తుంటే లోపల టెంకకు బదులుగా ఒక చిన్న కుక్కపిల్ల భౌ భౌ అంటూ బయటకు దూకింది. వింతగా ఉంది కదా? పర్ఫెక్ట్! ఇప్పుడు ఆ కుక్కపిల్లను గుర్రంతో లింక్ చేద్దాం. దీన్నింకాస్త యమ్మీగా మార్చేద్దాం. ఆ చిన్న కుక్క ఒక పెద్ద గుర్రం వీపు మీదెక్కి అచ్చం కౌబాయ్లాగా చాలా వేగంగా రైడ్ చేస్తోంది. నెక్స్ట్ ఏంటి? గుర్రాన్ని న్యూస్ పేపర్తో కలపాలి. ఆ గుర్రం ఒళ్ళంతా వార్తాపత్రికలతో కప్పేసి ఉందని, అది నేలమీద అటూ ఇటూ దొర్లుతోందని ఊహించుకుందాం. ఫైనల్గా వార్తాపత్రికను మన చివరి ఐటెంతో జతచేద్దాం. వేడివేడి చికెన్ రోస్ట్ని అదే న్యూస్ పేపర్లో చుడుతున్నట్టు, దాని వాసన ఘుమఘుమలాడుతున్నట్టు ఊహించుకుందాం.
మన వింత కథ ఇప్పుడు పూర్తయింది. ఈ సమాచారం మన మైండ్లో బలంగా లాక్ అయిపోయి ఉండాలి. ఒకసారి టెస్ట్ చేద్దామా?
ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాం. మామిడి పండులోంచి ఏమొచ్చింది? ఒక కుక్క. రైట్. ఆ కుక్కేం చేస్తోంది? గుర్రం మీద రైడింగ్. సూపర్! మరి ఆ గుర్రం దేంతో కప్పబడి ఉంది? న్యూస్ పేపర్తో. ఫైనల్గా ఆ పేపర్లో ఏం చుట్టాం? వేడివేడి చికెన్ రోస్ట్. చూసారా ఎంత సింపుల్? ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. అద్భుతం కదూ?
ఈ అద్భుతమైన సూత్రాలను మనకందించిన జాన్ లూయిస్ గారికి మనందరి తరపున ఒక పెద్ద thanks. ఇప్పుడు మనం నేర్చుకున్న ఈ కొత్త స్కిల్ని టెస్ట్ చేసుకునే టైం వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ ఇంకో 5 వస్తువుల షాపింగ్ లిస్టుంది. మీకో చిన్న ఛాలెంజ్. ఈ లిస్ట్ని గుర్తుపెట్టుకోవడానికి ఇప్పుడే ప్లే వి సిస్టమ్ని ఉపయోగించి ఒక ఫన్నీ స్టోరీని క్రియేట్ చేయాలి.
ఇప్పుడు పాజ్ చేసి మీ ఓన్ స్టోరీని బిల్డ్ చేయడానికి ట్రై చేయండి. మీ క్రియేటివ్ కథ ఎలా వచ్చిందో, ఈ టెక్నిక్ ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇంత ఆసక్తిగా నేర్చుకున్నందుకు ధన్యవాదాలు.